కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ నాయకులు కానీ చేయనటువంటి పనులను కూడా తామే చేసినట్లు గొప్పలుగా చెప్పుకున్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పడం జరిగింది. దాంతో సగం చెప్పినటువంటి మాటలు నెరవేర్చకపోయినా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి దానికి ఒక సమావేశం పెట్టి దాన్ని గోరంతలు కొండంతలు చేసినటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఎంత ఎంతైనా ఉంది. అదేవిధంగా వాళ్ళు చెప్పినటువంటి ప్రతి మాటను కూడా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళు చేసేటటువంటి దుర్మార్గాలను ప్రశ్నించినటువంటి వైసీపీ నాయకుల పైన, వైసీపీ క్యాడర్ పైన అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కేసులు పెట్టేటటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టి వాళ్ళు అక్క ఏ ఏ ఏ ఏమి చేయకపోయినా అని వాళ్ళు త్రీ not seven పెట్టి, లేకపోతే ఇంకా ఎక్కువ కేసులు పెట్టి జైల్లోకి పంపినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ తెలుగు వైసీపీ క్యాడర్ పూర్తిగా ఇబ్బందుల పాలైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లో ఈ వీటిని ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పి మన మన నేత, మన అధినేత చెప్పిన మాటకు కట్టుబడేటటువంటి వ్యక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డిజిటల్ బుక్ ఏర్పాటు చేయడం జరిగింది. డిజిటల్ బుక్ లో ఈ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి ఆ స్కాన్ ప్రకారం మనం మనకైతే ఎక్కడ అన్యాయం జరిగిందో అధికారులు అన్యాయం చేస్తే అధికారుల పేరుతో, అదేవిధంగా వైసీపీ కూటమి నాయకులు అన్యాయం చేస్తే కూటమి నాయకుల పేర్లతో మనము ఆ డిజి డిజిటల్ బుక్ లో మనం బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కొంతమందికి డిజిటల్ బుక్ అర్థం కాకపోతే వాళ్ళకు ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కు కూడా ఫోన్ చేసి మనం ఈ కేసులన్నీ కూడా నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఈ అన్యాయం చేసిన వాళ్లకు తోలు తీయడం జరుగుతుంది. కాబట్టి దీని అన్నింటిని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తా ఉందంటే, ఈరోజు మన బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు సిగ్గు శరం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుర్మార్గంగా మాట్లాడినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఇంత దుర్మార్గంగా మాట్లాడిన తర్వాత కూడా ఒక్కరు కూడా ఖండించకపోవడం అనేది దుర్మార్గం. శాసనసభలో లేనటువంటి వ్యక్తి, అప్పుడు హాజరు కానటువంటి వ్యక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అదేవిధంగా ఆ శాసనసభలో లేనటువంటి చిరంజీవి గారి పైన దుర్మార్గంగా మాట్లాడినటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి స్పీకర్ కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరే కానీ నోరెత్తనటువంటి పరిస్థితి. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు మా అన్నను ఇష్టం వచ్చినట్టు, మా అమ్మను, మా తల్లిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. వీళ్ళ కథ తెలుస్తా, వీళ్ళను మోకాళ్ళ మీద నిలబడతా, వీళ్ళ అంతు చూస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఆయనే మోకాళ్ళ మీద నిలబడి వాళ్ళతో లాలుచిపడి సిగ్గు శరం లేకుండా మళ్ళా ఓ సీట్లు సంపాదించుకున్నటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు తల్లిని తిట్టినా, ఈ రోజు ఈ రోజు వాళ్ళ అన్నం తిట్టినా నోరెత్తనటువంటి విషయాన్ని మనం గమనించాలా. ఆయనకు రాజకీయాలు కావాలి కానీ తల్లిని తిట్టినా అన్నం తిట్టినా ఆయనకైతే సిగ్గు శరం లేనటువంటి పరిస్థితి. ఈ విధంగా వాళ్ళు తయారైనారు. ఈ రోజు వాళ్ళ బావమరిది తిడితే కనీసం పెద్దగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కనీసం నోరెత్తనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గమైనటువంటి వీళ్లకు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కులం మతం ఏమీ చూడకుండా అందరికీ అన్ని ఇచ్చినటువంటి వ్యక్తి, అన్నిటినీ ఏమి చెప్పినాడో ఆ చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా నూటికి తొంభై తొంభై ఎనిమిది శాతం నెరవేర్చినటువంటి వ్యక్తి అన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఈ రోజు తెలుగుదేశం పార్టీ వైసీపీ వాళ్లకు పనులు చేయవద్దు అని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మా చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసేటప్పుడు కులాలకు మతాలకు అతీతంగా నేను అందరినీ ఒకటే రకంగా చూసుకుంటానని శాసనసభలో ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఆ ప్రమాణాన్ని మర్చి తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీకి ఎవరైనా పనిచేస్తే వాళ్ళ అంతు చూస్తామని చెప్పడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. దీని అన్నింటినీ గమనించి వచ్చే ఎన్నికల్లో జగ చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి తప్పకుండా బుద్ధి చెప్పాలని చెప్పి నేను తీవ్రంగా హెచ్చరిస్తాను.